దేవర మూవీపై సంచలనమైన వ్యాఖ్యలు చేశారట మంత్రి రోజా. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలైతే ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. జూనియర్ ఎన్టీఆర్కి ఫ్యాన్ ఫాలోయింగ్ ఎలా ఉంటుందో మనందరికీ తెలిసిందే. మరి కొరటాల శివ దర్శకత్వంలో మరి దేవర మూవీ చేస్తున్న జూనియర్ ఎన్టీఆర్ మూవీపై మరి రోజా గారు ఇలా మాట్లాడుతుందని ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. ఎందుకు అనంటే తాను చాలా రోజుల నుంచి సినిమాలకు చాలా దూరంగా ఉంటుంది. రాజకీయ పరంగా ఎప్పుడైతే పేరు ప్రఖ్యాతులు గాంచిందో అప్పటి నుంచి సినిమాలకు చాలా దూరంగా ఉంటుంది. కానీ రీసెంట్గా దేవరా ట్రైలర్ రిలీజ్ అవడంతో ఈ సినిమాపై భారీ అంచనాలు పెరిగాయనే వార్తలు వింటుంది రోజా. ఇక ఈ నేపథ్యంలో దేవరాపై సెన్సేషనల్ కామెంట్స్ చేశారట. జూనియర్ ఎన్టీఆర్కు తెలుగు ఇండస్ట్రీలో తిరిగే లేదు. తాను ఏ సినిమా తీసినా సూపర్ హిట్ను అందుకుంటుంది. ఇక తన సినిమాలంటే నాకు చాలా ఇష్టం. అందులోనూ జూనియర్ ఎన్టీఆర్పై చాలా అభిమానం ఉంది నాకు అంటూ కూడా మాట్లాడుకొచ్చింది. జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించి ఏ సినిమా రిలీజ్ అయినా సరే ఫస్ట్ డే ఫస్ట్ షో చూస్తూ ఉంటాను. సో జూనియర్ ఎన్టీఆర్ విషయంలో నేను గొప్పగా చెప్పుకునేది ఏంది అనంటే మాట మర్యాద విషయంలో చాలా బాగా మాట్లాడతాడు జూనియర్ ఎన్టీఆర్ అంటూ కూడా మాట్లాడుకొచ్చింది. ఇక తాను తీస్తున్న కొరటాల శివ దర్శకత్వంలో తీస్తున్న ఈ మూవీ మాత్రం భారీ అంచనాల నడుమ విడుదలవుతుంది. సూపర్ హిట్ను అందుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానంటూ కూడా మాట్లాడుకొచ్చారట మంత్రి రోజా. ప్రస్తుతానికైతే వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.